ఓం నమో వెంకటేశాయ ఈరోజు చాలా దురదృష్టకరమైనటువంటి వార్త విన్నాం ఇది జరగడానికి జరిగింది ఇప్పుడే ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్ పెట్టారు అందులో ఆయన ఈ అధికారుల మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు ఇలాంటివి జరగటం దురదృష్టకరం అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది కొంత అడ్మినిస్ట్రేషన్ వల్ల ఇది జరిగిందనే అనుమానం ఉంది ఒక్క సెంటర్లో మాత్రం ఈ అక్కడ ఉన్నటువంటి డిఎస్పి గేట్ తెరవటం ఇమ్మీడియట్గా అందరూ తోసుకొని రావటం వల్ల ఈ తొట్టిసలాటలు జరిగింది అందులో మంది చనిపోయినట్టు వార్తలు వస్తున్నాయి ఒక్క బాడీ మాత్రం ఐడెంటిఫై అయింది మిగిలిన వాళ్ళు ఇంకా ఐడెంటిఫై అవ్వాల్సిన అవసరం ఉంది అదేవిధంగా రేపు ముఖ్యమంత్రి గారు పదకొండు నలభై ఐదుకి తిరుపతి వస్తున్నారు శతగాత్రుల్ని పరామర్శించాలని ఆయన ఇప్పుడే చెప్పారు కాబట్టి ఇలాంటి సంఘటనలు ఇంకా జరగకుండా చూడాలని ముఖ్యమంత్రి చాలా తీవ్రంగా స్పందించారు చాలా దురదృష్టకరం అని చెప్పి చెప్పడం జరిగింది ఇది ఫ్యూచర్లో ఇది ఒక లెసన్గా భావించి అందరం సమిష్టిగా ఇలాంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది అదేవిధంగా ఎస్ గ్రేషయ కూడా రేపు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తూ ఉన్నారు ఇక అక్కడ పరిస్థితి ఏదో ఎలా ఉందో కూడా ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు తెలుసుకుంటున్నారు సో ఇది పునరావృతం కాకుండా చూడమని చెప్పి చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు సో ఇప్పటికీ ఇంతకన్నా మనం చెప్పాల్సిందేం లేదు చాలా దురదృష్టకరం రేపులే ఎల్లుండి పండగ ఉంది సో మొన్న రోజు జరగటం చాలా బాధేస్తుంది ఇలాంటివి జరగకుండా ఉండాల్సింది కానీ దురదృష్టవశాత్తు ఇది జరిగింది దాన్ని మనం ఏం చేయలేము దయవెన్యమే మనం ఖండించటం తప్ప వాళ్ళకి ఏదైనా సాయం చేయటం తప్ప మనం చేయాల్సింది ఏమి లేదు ఫ్యూచర్లో ఇవన్నీ కూడా జరగకుండా పక్కగా పగలబందిగా ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్లాల్సి ఉంటుంది ఈ దుర్ఘటన ఎందులో చోటు చేస్తుంది తోపలాట మూడు చోట్ల తోపలాట జరిగింది చోటు చేస్తుందని సమాచారం ఇదే ఒక చోటది వచ్చింది సమాచారం ఒక లేడీ ఏదో అన్ఈీగా సిక్ అయితే అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళటానికి ఆ గేట్ తీశారు ఆ గేట్ తీసినప్పుడు జనం అంతా కూడా ఒకటేసారి రావటంతో తప్పిస్తాడు జరిగింది ఒక ప్లేస్లో మిగిలిన రెండు ప్లేస్లో ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంది అంత అధికారులు ఉన్నారు అక్కడ కలెక్టర్ ఉన్నారు ఈవో ఉన్నారు అందరూ ఉన్నారు అక్కడ ఎస్పీ ఉన్నారు ఇప్పుడే అందరూ సీఎం ఆఫీస్ కానీ డీజీపీ కానీ వీళ్ళందరూ కూడా టెలికాన్ఫరెన్స్లో మాట్లాడటం జరిగింది చూడాలి ఇంకా భద్రగా ఏం జరగబోతుంది అనేది చూడాల్సింది అధికారుల మీద చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు అడ్మినిస్ట్రేషను ఇలా కాదు పకడ్బందీగా ఇవన్నీ ప్రిడిక్ట్ చేయాలి నాకు క్లియర్గా లోపం కనిపిస్తుంది మీరు చాలా ఈజీగా తీసుకున్నారు మీరు ఎందుకు ఈ విధంగా చేశారనేటువంటివి కూడా వ్యక్తం చేశారు ఆయన రేపు సీఎం గారు వస్తారు కాబట్టి ప్రెస్ మీట్ కూడా ఉంటుంది ఇంకా రేపే సీఎం గారే వీటన్నిటికీ అడ్రస్ చేస్తాడని అనుకుంటున్నాను చేసేదంతా కూడా అధికారులేదు అది మీకు ఎవరి బాధ్యత ఉంటుంది ముందర రోజు నేను నిన్న కూడా నేను మీటింగ్ కాల్ఫర్ చేశాను అధికారులతో ఏం చేస్తున్నారు ఏంటి నేను అడగటం కూడా జరిగింది చాలా ఈజీగా తీసుకోవద్దండి మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఉంది గొడవలు జరుగుతాయేమో అని అందుకని నేను ఈరోజు మార్నింగ్ కూడా ప్రెస్ మీట్లో అదే చెప్పాను తిరుమలకి రానివ్వరేమో దర్శనాలు కావేమో అనేటువంటి రోమర్ బాగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేశాను అందుకే నేను మార్నింగ్ కూడా దాన్ని ఖండించాను నేను మీ అందరి ముందరే అలాంటిది ఎవరు ఉండదు ఎవరైనా రావచ్చు తిరుమలకి దర్శనంకు మాత్రం టోకన్లు ఉండాలి తప్ప తిరుమలకి రావద్దని ఎవరు అనలేదు ఎవరైనా రావచ్చు అని నేను స్టేట్మెంట్ కూడా ఇచ్చాను నాకు తెలుసు ఏ గొడవాయిత ఉందేమో అనేది నాలో అనుమానం ఉంది నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో కనిపిస్తే చెప్పాను మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి దీన్ని జాగ్రత్తగా చేయండి అప్పుడు అన్నారు వాళ్ళు ఐదు వేల మంది పోలీసులను పెడుతున్నామండి మేము చూసుకుంటామని అది అని అన్నారు నాతోని ఇది దురదృష్టకరం ఇప్పుడు ఎవరిని మనం నిందించలేము ఒకలా ఇద్దర అనేది ఈ పొరపాటు జరిగిపోయింది మరి దానికి చింతించటం తప్ప మనం చేసేది లేదు ఈ టైంలో ఇప్పుడు కొట్టేము ఉండవు అండి దీంట్లో ఏందో కుంటాయి కొట్టలు కానీ అవన్నీ అబద్ధాలు ఇది యాక్సిడెంట్ ఎవరు కావాలని ఎవరు చేయరు ఇట్ ఇట్ ఈస్ ఎన్ ప్యూర్లీ యాక్సిడెంట్ ఎక్కి తర్వాత ఎక్సె ఎక్సైజ్ అవ్వబడిన రేపు ముఖ్యమంత్రిగా ఏర్పాటు గాయాలు ఏమైనా కొంతమంది ఉన్నారు ఇంకో ఇరవై ఇరవై ఐదు మంది క్యాజువాలిటీ అడ్మిట్ అయ్యారు రుయా హాస్పిటల్లో కొంతమంది సిమ్స్ లో కొంతమంది ఉన్నారు చూడాలి నేను కూడా వెళ్తాను వెళ్ళి చూసేసి అక్కడ బాగా టెన్షన్ ఉంది అందరు ఉన్నారు యంత్రాంగం జిల్లా యంత్రాంగం అంతా అక్కడే ఉంది